కేంద్ర ఆర్ధిక శాఖ పరిధిలో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో ఎన్విరాన్మెంట్ ఆఫీసర్, అకౌంట్ ఆఫీసర్ అండ్ అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమీషనర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసిన ఈ నోటిఫికేషన్లో మొత్తం రెండు వందల ముప్పై పోస్టులు ఉన్నాయి. వీటిలో ఎన్విరాన్మెంట్ ఆఫీసర్, అకౌంట్ ఆఫీసర్ పోస్టులు నూట యాభై ఆరు కాగా, అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ పోస్టులు డెబ్బై నాలుగు ఉన్నాయి. జూలై ఇరవై తొమ్మిది నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా స్పెషలైజేషన్లో బ్యాచిలర్ డిగ్రీ ఉన్నవారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్విరాన్మెంట్ ఆఫీసర్, అకౌంట్ ఆఫీసర్ పోస్టుల వయోపరిమితి జనరల్ ఓబీసీ అభ్యర్థులకు ముప్పై ఐదేళ్లు, ఓబీసీ అభ్యర్థులకు ముప్పై ఐదేళ్లు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు నలభై ఏళ్లు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు నలభై ఐదేళ్ల వయోపరిమితి ఉంది. అలాగే అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ పోస్టులకు జనరల్ అభ్యర్థులకు ముప్పై ఏళ్లు, ఓబీసీ అభ్యర్థులకు ముప్పై మూడేళ్లు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ముప్పై ఐదేళ్లు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు నలభై ఏళ్లు ఉండాలి. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తులు జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. దరఖాస్తు చేయడానికి ఆఖరు తేదీ ఆగస్టు పద్దెనిమిది. ఈ పోస్టులకు సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానం, రాత పరీక్ష విధానం, సిలబస్ వంటి ఇతర వివరాలు వివరణాత్మక నోటిఫికేషన్ విడుదలైన తర్వాత తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి కమిషన్ షార్ట్ నోటీస్ మాత్రమే జారీ చేసింది.